పురుషుడు నిద్రవోన్ కలలబొందు సమస్త సుఖంబులాత్మ సంహరణ శిరో విఖండనములాదిగ జీవునికిన్ ప్రబోధమందరయగదోచుచున్నగతిన్ ఆది పరేశుడు బంధనాదులన్ పురయక తక్కుటెట్లనుచు బుద్ధిని సంశయమందెదేనియున్ బుద్ధిని సంశయమందెదేనియున్.
పురుషుడు నిద్రపోయే సమయంలో ఏవేవో కలలు కంటాడు. ఆ కలల్లో తానెన్నో సుఖాలు పొందుతున్నట్లు, ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నట్లు కలలు కంటాడు. గాని తిరిగి తెలివి రాగానే అవన్నీ కేవలం కలలని తెలుసుకుంటాడు. ఆ ప్రకారంగానే భగవంతుడు జీవుడుగా నటిస్తున్నప్పుడు సుఖదుఖములేవి ఆయనకు అంటవు. అయితే మనం కలలు కంటున్నప్పుడు అనుభవించే దుఃఖమైనా ఆయనకు ఉండదా అనే శంక.